గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు. గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు. గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు. గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు. గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు.
గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువనాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు. గురువారం నరసన్నపేట నియోజకవర్గం అంపలాం పంచాయతీలో ధర్మాన కృష్ణదాసును గెలిపించాలని కోరుతూ యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న సంక్షేమ పాలనకు మరోసారి మద్దతు నిలవాలని యువ నాయకులు ధర్మాన కృష్ణ చైతన్య ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీ గ్రామాల్లో యువ నాయకులకు అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు, యువకులు అధిక సంఖ్యలో ప్రచారానికి హాజరై జగన్మోహన్ రెడ్డి పాటలకు డాన్సులు చేశారు. కార్యక్రమంలో D C C B chairman Karimi Rajeswararao, M P P Muddada Bairaginaidu తదితరులు పాల్గొన్నారు.